రొమ్ము చూడు, ఏలే దూరుతుంది నాది రింగులోకి.
ఓకే, అవును
ఒక్క ఏలే రెండు ఏళ్ళు పెట్టడానికి అవుతులే చూడు, అవుతుందా?
అవును.
నా గేదెని వీడియో తీసుకోండి, నా గేదె ఫోటో తీసుకోండి, ఇంకో డైరీ దగ్గరికి వెళ్ళండి. ఆ డైరీ దగ్గరికి వెళ్ళిన తర్వాత నా గేదెలు ఆ గేదెలు కంపేర్ చేసుకోండి.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదర్శ ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ ఆర్కే dairyfarm దగ్గర ఉన్నామండి, రాజమండ్రి దగ్గర. ఒకసారి అయితే అన్న కూడా ఉన్నాడు, ఇక్కడ మాట్లాడదాం. ఇక్కడైతే బఫెలోస్ ఉన్నాయని చెప్పారు. ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఉన్నాయి, ఎన్ని గేదెలు ఉన్నాయి అనే విషయాలు అయితే మనం మాట్లాడదాం, రేట్లు కూడా అడుగుదాం. అన్న నమస్తేనా?
నమస్తే అన్న. ఇప్పుడు haryana నుంచి మొత్తం మూడు లోడ్లు తెచ్చాం.
ఓకే,
మూడు లోడ్లు తెస్తే రెండు లోడ్లు అమ్మే, ఇంకా ఇంకా ఇంకో పన్నెండు గేదెలు ఉన్నాయి. రండి గేదెలు కూడా చూద్దాం.
ఓకేనా,
మన అడ్రస్ రాజమండ్రి వచ్చి మీరు ఎవరో ఫోన్ చేసినా నేను రిసీవ్ చేసుకుంటాను. మన తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. చూడండి, ఇదిగో మర్రిపాక గ్రామం.
చూసుకోవచ్చు.
నా బోర్డు ఎలా ఉంటుంది, హైవే పక్కనండి.
ఓకే, చూసుకోవచ్చు, హైవే పక్కనే ఉంది ఇక్కడ.
హైవేకి నేషనల్ హైవేకి రెండు కిలోమీటర్లు అండి.
ఓకే, చూసుకోవచ్చు.
రండి,
ఇక్కడైతే ఆర్కే అండ్ dairyfarm దగ్గర ఉన్నాం ప్రజెంట్ అయితే. మొత్తం గేదెలు ఉన్నాయని చెప్పారు. చూద్దాం, ఒకసారి అడుగుదాం, వాటి రేట్లు అడుగుదాం, పాల కెపాసిటీ ఎట్లా ఉన్నాయి ఏంటి అని అడుగుదాం.
మనం సూపర్ నేపీర్ అన్నది super Napier వాడతాం మనం.
Super Napier, okay ఓకే. పచ్చిగడ్డి,
సూపర్ నేపీర్ వాడతాం.
ఓకే.
గడ్డి మిషన్, ఇదిగో నా చాప్ కటర్ కూడా ఉందా, chop కట్టర్తో వాడతాం.
చాప్ చేస్తారా, డైరెక్ట్ వేస్తారా? Chop chop cutter, okay okay ఓకే
ఇది గంటకే టన్ను పావు కొడుతుంది, మొక్క సరిపోద్ది అన్న మనకి టన్ను పావు అని.
ఓకే ఓకే
చూడండి అన్న ఒకసారి మన గేదెలు చూడండి అన్న, క్వాలిటీ గేదెలు అన్నీ చూడండి అన్న ఒకసారి.
అన్నా చూపించండి. ఓకే, చూసుకోవచ్చు మొత్తం కూడా. అన్న అందాజ ఎన్ని గేదెలు ఉంటాయని ప్రజెంట్ ఇప్పుడు మన దగ్గర?
ఇప్పుడు దగ్గర దగ్గర పదమూడు గేదెలు దాకా ఉన్నాయన్న.
పదమూడు గేదెలు దాకా సేల్. ఓకే, ఇది
గేదె చూడండి అన్న, పత్తిది కింద క్వాలిటీ, రింగు, పత్తి దానికి రింగు క్వాలిటీ అన్నీ ఉంటాయన్న.
ఓకే, ring quality,
బడా సైజు బాగానే.
ఓకే
ఇటు రేట్లు కూడా లక్ష ఇరవై నుంచి లక్ష అరవై, లక్ష యాభై, లక్ష నలభై ఆ రేంజ్లోనే ఉన్నాయన్న.
okay
కింద రేట్లు అయితే లేవు నా దగ్గర, లక్ష లోపు అయితే లేవు.
okay.
ఏంటంటే మనం క్వాలిటీ తెస్తాం, క్వాలిటీ తెస్తే క్వాలిటీ రకంగానే ఉంటుంది. ఇది చూడండి అన్న ఎంత ఉందో మీరే చూసారు డైరెక్ట్. ఈ ఒకటి చూసారా ఎంత ఉందో?
అవును, సైజ్ సైజు బాగుంది, ఇది హెవీ సైజ్, హైటు సైజు బాగుంది.
అదే రింగండి. ఇది ఆరు పళ్ళు వేసింది, ఆరు పళ్ళు వేసిందండి.
ఆరు పళ్ళ మీద ఉంది. ఓకే,
రండి ఇది కూడా చూసుకోండి, ఇది ఆరు పళ్ళు వేసిందండి. ఇది ఇది ఓ మాదిరైన సైజు కాదండి ఇదండి.
ఇది కూడా ఓకే, ఇది కూడా సైజ్ చూసుకోవచ్చు. మొత్తం మొత్తం సైజులు మాత్రం పెద్ద పెద్ద సైజులు ఉన్నాయి.
ఇది ఆరు పళ్ళు వేసింది, పెద్ద పెద్ద సైజులు అండి. ఇది ఇది అంతే అండి.
ఇది కూడా సేమ్ నాలుగు పళ్ళ మీద ఉంది.
ఇది నాలుగు పళ్ళు వేసిందండి, నాలుగు పళ్ళ మీద ఉందండి ఇది.
ఓకే,
దీని అట్టర్ క్వాలిటీ గట్రా చూడండి, శివుడి ఇవన్నీ ప్రెగ్నెన్సీతో ఉన్నాయి.
అవును. ఓకే, ఇప్పుడు ఇవన్నీ పదమూడు కూడా సుడియేనా? అంటే డెలివరీ అయ్యేది ఒకటే.
మొత్తం ఒకటే అయింది డెలివరీ, ఆడదూడ పుట్టింది అది కూడా డెలివరీ.
ఓకే ఓకే ఓకే, ఒకటైతే డెలివరీ అయింది, మిగతా అన్నీ కూడా ఎన్ని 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 రోజులు టైం పడుతుందా?
అవునన్న. ఇగో ఇది కూడా చూడండి అన్న,
ఇంకొక నాలుగైదు రోజులు టైం పడుతుందా? వారం అయితే ఐదారు రోజులలో డెలివరీ అయ్యే గేదెలు ఇవన్నీ కూడా సూడి గేదెలు, పన్నెండు సూడి గేదెలు ఉన్నాయి.
ఒక ఒక ఐదారు రోజులు టైం, ఐదారు రోజులు. చూడు క్వాలిటీ చెప్పన్న, క్వాలిటీ ఏ విధంగా ఉందన్నది చూడు.
క్వాలిటీ అవునవును, క్వాలిటీ బాగున్నాయి, చూసుకోవచ్చు.
ఇది ఇది కూడా చూడన్న,
హైట్ సైజు, దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్నీ మంచి నాలుగు రూములు కూడా సమానంగా ఉన్నాయి. ఇక్కడ మధ్యలో గ్యాప్ కూడా బాగున్నాయి.
సమానంగా ఉంటాయన్న. మనం మనం తీసుకున్న బఫెలోస్ ఎక్కడ సెలెక్టింగ్ చేసినా కూడా నాలుగు రొమ్ములు సమానంగా ఉంటాయి.
గేదె క్వాలిటీ కూడా నాలుగు పళ్ళు ఆరు పళ్ళు వేసిన గేదెలే తీసుకుంటాను.
ఓకే.
ముసలి గేదెలు నాలుగు ఈత ఐదో ఈత గేదెలు నేను తేను. చూసారు కదండి, మీ కళ్ళతో మీరే చూస్తున్నారు.
అవును,
ఇది చూడండి, దీని దీని క్వాలిటీ బాగా మంచిది, ఇది బాగా మంచిది, ఇది బాగా మంచిది అన్న.
చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. అవును, క్వాలిటీ.
ఇంకా పది రోజులు ఉంది ఇది వినడానికి, వినడానికి ఇంకా పది రోజులు ఉంది.
ఇంకో పది రోజులు. ఓకే, టెన్ డేస్ అయితే టైం ఉందని చెప్తున్నారు డెలివరీ అవ్వడానికి. మొత్తం కూడా చూసుకోండి, క్వాలిటీని బట్టి మాట్లాడదాం ఒకసారి అయితే రేటు కూడా అన్న అడుగుదాం.
ఇలా రా అన్న,
అన్న మనం పాలన కూడా చూసుకోనికి దా పది రోజులు చేస్.
ఇంకా పది రోజులు ఉంది. ఇలా ఇలా చేస్తుంది అన్న, ఇలా చేస్తుంది, పట్టదు, నడలేదు, దాన్ని నడకుండా చేస్తుంది.
ఓకే ఓకే, ఇదేనా
ఇదన్న ఇదని ఇదే అలాంటిది అన్న, మంచిదే. ఇది ఇంకా పదిహేను రోజులు టైం ఉంది, ఇది పదిహేను రోజులు టైం ఉంది.
మంచి క్వాలిటీ. పదిహేను రోజులు టైం ఉంది, ఇంకా
ఇది ఆరు పళ్ళు వేసింది.
ఆరు రూపాయల మీద ఉంది ఇది. ఫిఫ్టీన్ డేస్ టైం ఉందని చెప్తున్నారు.
ఇది ఈనిందన్న, ఇది ఇది ఆడదూడదు ఇదే అన్న, ఈనేసింది.
ఇదే ఇదేనా ఆడదూడ ఉంది దీనికి? ఓకే, ఎన్ని రోజులు అయిందన్నది డెలివరీ అయ్యి?
ఈయన వాళ్ళకి మూడో రోజు అన్న, మూడో రోజు ఇప్పటికి నాలుగు అవుతున్నాయి.
మూడో రోజు. ఎన్ని పాలు ఇస్తున్నారు? నాలుగు జున్ను పాలా?
జున్ను పాలే నాలుగు అవుతున్నాయి.
నాలుగు అవుతున్నాయి. ఓకే,
మనం ఒక ఏడు లీటర్లు గ్యారంటీ ఇస్తాం.
ఏడు ఏడు లీటర్లు.
మనం దాన గట్టా ఏం పెట్టలేదు ఇంకా, ఓన్లీ సూపర్ నేపియరు, ఒట్టి ఒరిగడ్డి.
ఓకే, సూపర్. ఓ ఓకే అన్నా.
ఇది కూడా అంతే అన్న. ఇదైతే నాలుగు పళ్ళు వేసింది.
ఓకే
దా దా దా
ఓకే, ఇది కూడా నాలుగు పళ్ళ మీద ఉంది.
నాలుగు పళ్ళు వేసింది అన్న.
ఇది చూసుకోవచ్చు. టీట్స్ మధ్యలో గ్యాప్ చూసుకోండి, నాలుగు రూములు సమానంగా ఉన్నాయి. హైట్ సైజ్ చూసుకోండి, మంచి సైజు గల buffalo.
నాలుగు రొమ్ములు కూడా మీరు కొ కొలితే కరెక్ట్గా ఉంటాయన్న.
అవును అవునవును, మొత్తం కూడా మొత్తం ట్వెల్వ్ అయితే ప్రెగ్నెంట్ ఉన్నాయి, ఒకటైతే మిల్కింగ్ బఫెలోస్ ఉన్నాయి. అన్న వీటి రేట్ల విషయం వస్తుంది, వీటి పాల కెపాసిటీ ఒక్కసారి చెప్పండి అన్న. ఒక్కొక్క గేదెది ఎట్లా ఉంది ఏంటి?
రా అన్న చెప్తాను రా. ఇదైతే ఎనిమిది లీటర్లు అవుద్దన్న.
ఎనిమిది లీటర్లు. ఓకే
ఇది ఎనిమిది అవుతుంది, బడా సైజే, హెవీ క్వాలిటీయే.
ఓకే
నాలుగు ఆరు పళ్ళు వేసాయి, ఇది ఆరు పళ్ళు, ఇది ఆరు పళ్ళు వేసింది.
ఓకే,
ఇంకా పది పన్నెండు రోజులు టైం ఉంది.
ఇంకా ఇది రెండింటికి కూడా పది పన్నెండు రోజులు టైం ఉంది.
ఏం ఎనిమిది లీటర్లు అవుతాయి అన్న.
ఓకే, పూటకు వచ్చేసి ఎనిమిది లీటర్లు అయితే.
ఎనిమిది లీటర్లు అవ్వకపోయిన పక్షంలో మీరు డైరెక్ట్ ఇక్కడికి ఎలా తీసుకుని వచ్చేచ్చు, దూరం ఏం అక్కర్లేదు.
ఓకే ఓకే
నా అడ్రస్, నా బోర్డు అన్నీ ఉన్నాయి. ఇక్కడ తీసుకుని వచ్చేసి వేరే గేదెని మీకు నచ్చిన గేదెని మార్చుకోండి.
ఓకే
మీకు నా షెడ్లో ఏ గేదె ఉంటే ఆ గేదెని మార్చుకోండి.
ఓకే అన్న ఎన్నో అయితే ఉంటాయి అందాది సైజ్?
అలా తీ గేదెలు చూశారు కదన్న, నా అంత హైట్ ఉంటాయి, నా అంత హైట్ ఉంటాయి.
అవును, సైజ్ బాగున్నాయి. ఎన్నో అయితే ఉంటాయి అందాది ఇది?
సెకండ్ అన్న, సెకండ్ లాక్టివేషన్.
సెకండ్ లాక్టేషన్. ఓకే, రెండో ఈతలో ఉన్నాయి గేదెలు.
ఇప్పుడు కో కొమ్ము కోసింది కానీ గీసింది కానీ కాదన్న, అంతా క్వాలిటీ అన్న.
ఏం అవును, ఇంకా పది పన్నెండు రోజులు డెలివరీ అయ్యే రెండు గేదెలు కూడా, రెండు రెండు గేదెలు కూడా ఎనిమిది లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తామని అన్న అయితే చెప్పడం జరుగుతుంది.
డెలివరీ అవుతుంది అన్న. ఎలా తీసుకొచ్చు.
పూటకు వచ్చేసి ఎనిమిది లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు. చూసుకోవచ్చు, రెండో ఈతలు ఉన్నాయి అన్నీ కూడా. క్వాలిటీ చూసుకోండి మీరు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది మనకి.
రేట్ వచ్చి అన్న లక్ష అరవై వేలు పడతాయి, లక్ష అరవై వేలు పడతాయి, మూడు లక్షల ఇరవై వేలు పడతాయి, మూడు లక్షల ఇరవై వేలు పడతాయి.
అన్న లక్ష అరవయా? ఓకే, రెండు కలిపి మూడు లక్షల ఇరవై వేలు. ఓకే అన్న రేట్లు కూడా లైవ్లోనే చెప్తున్నాడు, చూసుకోవచ్చు మీరు.
అది
మూడు లక్షల ఇరవై వేలకైతే ఈ రెండు గేదెలు అయితే ఇస్తామని కూడా డైరెక్ట్ చెప్తున్నారు. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. సైజ్ చూసుకోవచ్చు, ఇటు సైజ్ చూసుకోవచ్చు, మంచి.
తీయండి అవి కట్టండి. సైజు ఏవి సైజు అన్న, ఇంకా కింద అట్టర్ క్వాలిటీ కానీ ఏ అని అంటే ఇప్పుడు ఇంకా పచ్చికాయలు ముగ్గలేదు, ముగ్గిన తర్వాత ఇంకా బాగుంటాయి.
అవునవును, మంచి. అవును అవునవును, ఇంకొక పది రోజులు పన్నెండు రోజులు టైం ఉంది.
కట్టే రే కట్టేరా, కట్టేసి ఇంకో జాపి
మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే నేరుగా రావచ్చు.
రే కట్టేసి ఇంకో జాపి.
అన్న వీటి డీటెయిల్స్ ఒకసారి చెప్పవా? ఈ రెండు ఈ జత
ఈ జత వచ్చేసి నాలుగు పళ్ళ మీద ఉన్నాయి.
అన్న. ఓకే, ring quality ring quality చూసుకోవచ్చు, చిన్న రింగు.
ప్యూర్ రింగు, రెండు ring, రింగు ప్యూర్ రింగు, రూపాయి కాసు రింగు.
అవును, ఓకే.
ఈ రెండు మిల్కింగ్ కూడా వచ్చేసి ఒక ఏడేడు లీటర్లు అవుతాయి, ఏడేడు లీటర్లు అవుతాయి, ఎక్కువేమవ్వవు.
ఏడేడు లీటర్లు పూటకు వచ్చేసి ఏడేడు లీటర్ల పాలు. ఓకే
అంటే మీరు ఏడు లీటర్లు చెప్పారు కదా, తక్కువ ఇస్తాయి, ఇంకా లీటర్ తక్కువ ఇస్తాయి అనుకుంటారు, కాదు, ఏడు లీటర్లు ఇస్తాయి.
ఓకే
దీని ధర వచ్చి ఇలా ఇలా తీ,
అన్న ఇటు తీసుకురా.
అలా తీ, తీసుకు దా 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 చూడండి అన్న.
ఓకే, వీటి రేట్ ఎట్లా ఉంటాయన్న మన దగ్గర? రేట్లు ఎట్లా ఉంటాయి వీటి?
రేట్లు ఇది ఇది కొంచెం ఎక్కువ ఉంటుందన్న, ఇది కొంచెం తక్కువ ఉంటుంది, పదివేలు డిఫరెన్స్లో ఉంటుందన్న రెండింటికి.
ఓకే, దీనికి దాని మీదకి ఒక పదివేలు తక్కువ.
దీని తక్కువ ఉంటుంది. అంటే పదివేలు ఎంత ఏటని అడుగుతారు కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత మనం మాట్లాడదాం, చూసిద్దాం కొద్దిగా అనుకూలంగా.
ఓకే ఓకే, కాదు కాదు, ఓకే,
ఇప్పుడు వాటిలో అంత సైజు కాదు, ఇవి కొంచెం తగ్గుతాయి అన్న. వాటి మీద ఇప్పుడు మనం ఫస్ట్ వాటి మీద ఒక పది పదిహేను వేలు డిఫరెన్స్ వస్తుంది.
డిఫరెన్స్ ఉంటుంది. ఓకే ఓకే, ఈ రెండు కలిపి మూడు లక్షల లోపు అయితే ఉంటాయని చెప్తున్నారు.
మూ మూడు లక్షల లోపు ఉంటాయి అన్న, ఇవి లోపే ఉంటాయన్న.
ఏడు లీటర్లు అయితే పాల గ్యారంటీ కూడా అన్న, పాల గ్యారంటీ ఏడు లీటర్లు పద్నాలుగు.
పాలు ఇది పద్నాలుగు, ఇది పద్నాలుగు, పద్నాలుగు లీటర్లు ఒక చుక్క తక్కువైనా తీసుకుని వచ్చేయండి, ఏ ఇబ్బంది ఏం లేదు మనకు.
ఓకే, మళ్ళీ తీసుకుని రావచ్చు.
తీసుకుని వచ్చేసి మీరు వేరే దాన్ని మార్చుకుని వెళ్ళచ్చు. దా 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 హా హా
ఓకే, చూసుకోవచ్చు. మొత్తం కూడా మనకైతే buffalo సేల్కు ఉన్నాయండి. ఆర్కే dairyfarm దగ్గర ఉన్నాం ప్రజెంట్ అయితే, రాజమండ్రి దగ్గర.
ఇలా ఇలా
మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే నేరుగా రావచ్చు. వీటి అన్ని క్వాలిటీలు చూసుకుని అన్ని జాగ్రత్తగా చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ అన్న ఇంకో ఎన్ని రోజులు అనేది డెలివరీ అవ్వడానికి? రెండు పదిహేను రోజులు టైం పడుతుంది.
ఈ పదిహేను రోజులు ఉంది
ఓకే, ఫిఫ్టీన్ డేస్ అయితే టైం పడుతుంది. ఈ రెండు కూడా అన్న కట్టేసే.
ఇక్కడ
ఈ రెండు కూడా రింగ్ క్వాలిటీ చూసుకోండి మీరు, వీటి హైట్ చూసుకోండి, సైజ్ చూసుకోండి. పాలు ఒకవేళ డెలివరీ అయితే మాత్రం పాలు పాల గేదెలు తీసుకోండి. నాలుగు పళ్ళ మీద ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. అన్న స్టార్టింగ్ అయితే లక్ష ఇరవై,
స్టార్టింగ్ లక్ష ఇరవై నుంచి ఉన్నాయన్న,
స్టార్టింగ్ అయితే లక్ష ఇరవై ఉన్నాయి ఇక్కడ వీళ్ళ ఫామ్లో వచ్చేసి. అన్న ఎంతవరకు ఉన్నాయి? లక్ష యాభై, లక్ష అరవై, లక్ష డెబ్బై వేల వరకు కూడా గేదె రేట్ ఉన్నది.
లక్ష డెబ్బై వరకు కూడా ఉన్నాయన్న. ఇగో
ఇంకొక buffalo తీసుకొస్తున్నారు, చూద్దాం వీటి గురించి కూడా మనం అయితే అడుగుదాం.
ప్యూర్ రింగ్ అన్న, ఇంకా చూడక్కర్లేదు.
ప్యూర్ రింగ్ రింగ్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు.
ఇగో ఇలా రా అన్న, ఇలా రా అన్న. కొమ్ము చూడు, ఏలే దూరుతుంది నాది రింగులోకి.
ఓకే, అవును
ఒక్క ఏలే, రెండు ఏళ్ళు పెట్టడానికి అవుతులే చూడు, అవుతుందా?
అవును.
అవదు. ఒక్క ఏలు సింగిల్ ఏలే వెళ్ళడానికి. చాలా మంచిదన్న buffalo, బాగా మంచిది, బాగా మంచిది ఇది.
ఓకే ఓకే, రింగ్ క్వాలిటీ చూసుకోవచ్చు మంచి. ఓకే అన్న, ఇప్పుడు ఎన్ని రోజులు టైం ఉంది దీనికి?
పైకి తెలుసా, పైకి బాగా అన్న. ఇది ప్రెగ్నెన్సీ అన్న, ఈ ప్రెగ్నెన్సీ, ప్రెగ్నెన్సీ అన్న ఇదండి.
అదే అదే డెలివరీ అవ్వడానికి. ఓకే, ఇంకొక మనం వారం పది రోజులు అయితేనా?
దా అలా తీ అన్న.
వారం పది రోజులు అయితే ఇది డెలివరీ అవ్వ పది రోజులు టైం ఉంది.
ఒక పది రోజులు టైం ఉందన్న. కానీ దీని అటర్ క్వాలిటీ మంచిదన్న.
అటర్ క్వాలిటీ చూసుకోవచ్చు.
దీని రొమ్ము ఇలాగ చిన్నోడు కూడా పాలు తీయలేనోడు కూడా పిండేచ్చు దీన్ని.
ఓకే ఓకే ఓకే,
బాగా అటర్ క్వాలిటీ మంచిది. అలా తీ ఎదరికి బాగా మంచిది. ఇది నాలుగు పళ్ళు వేసిందా, బాగుందన్న.
నాలుగు పళ్ళ మీద ఉంది, చూసుకోవచ్చు.
కింద లైన్ మంచిదన్న, బాగా మంచిది లైన్,
ఓకే,
బాగా రింగు.
ఇది లక్ష అరవై పడుద్ది అన్న మనకి, లక్ష అరవై పడుద్ది.
లక్ష అరవై. Okay ఓకే
ఇప్పుడు అదే మనం ఏదన్నా ఎవరిదన్నా గొప్ప దొడ్లో బాగా ఫేమస్ అయిన దొడ్లో వాళ్ళ దగ్గరికి వెళ్తే రెండు లక్షలన్నా రాదు ఈ పెయ్య.
ఓకే
అంత అట్టర్ క్వాలిటీ మంచిది, లైన్ మంచిది, స్కిన్ కూడా ఇదిగో స్కిన్ కూడా మంచిది అన్న. ఇగో ఎలా ఉండాలి స్కిన్.
ఓకే
గేదెని పట్టుకునేటప్పుడు కొంతమంది పట్టుకునేటప్పుడు ఇక్కడ పట్టుకో, ఇక్కడ కాదు పట్టుకోవటం, ఇక ఇక్కడ ఉంటే నీకు మెత్తందే కాదా, గేదె పాలు ఇచ్చిదే కాదు, ఇది తెలుస్తుంది అన్న. అదే అది స్మూత్నెస్ ఉండాలి.
okay okay ఓకే ఓకే
కొంతమంది ఇక్కడ పట్టుకుంటారు, ఇక్కడ పట్టుకుంటే దానికి ఏం రాదన్న. తర్వాత ఇది ఇటురా అన్న, నీ గేదెని ఎంచుకునేటప్పుడు కూడా murra జాతిని ఎంచుకునేటప్పుడు ఇది ఇది ఎలా ఎలా అంటే రావాలన్న, ఇగో ఎలా అంటే రావాలన్న, ఇక్కడ రావాలా, ఇక్కడ రావాలా ప్రస్తుతానికి.
ఓకే గేదెల్ని చూసి ఎంచుకోవాలి మనం. ఓకే ఓకే ఓకే
ఏంటంటే ఇక్కడ మా మెడ దగ్గర ఎక్కువ గట్టిగా ఉంటుంది, అది murra కాదు.
ఓకే ఓకే
murra కూడా ఇగో అన్న ఇది ఈ లెంత్ ఉంటుంది చూడన్న,
ఓకే హెడ్.
ఈ లెంత్ ఉంటుంది ఇలాగా, ఇక్కడ నుంచి ఈ లెంత్ ఉంటుంది.
ఓకే
బన్నీకి ఇక్కడ వరకునే ఉంటుంది, కానీ ఇలా ఉంటుంది బన్నీకి, బన్నీకి ముర్రాకి అది అన్న తేడా తెలుసుకున్న మనం తెలుసుకో.
okay ఓకే
కట్టే దాన్ని అన్న, ఇది బాగా మంచిదన్న.
ఓకే ఇది ఎన్నో అయితే ఉంటుంది అందాది? ఇది రెండు ఆరు పళ్ళ మీద ఉంది, రెండో ఈత గేదె చూసుకోవచ్చు అన్న.
సెకండ్ అన్న, ఆరు పళ్ళు వేసింది చూసా అన్న.
ఇంకెన్ని రోజులు టైం ఉందన్న ఇది? ఇంకెన్ని రోజులు టైం పడుతుంది డెలివరీ అవ్వడానికి?
ఇది పది పది పన్నె పన్నెండు రోజులు టైం ఉందన్న.
పన్నెండు రోజులు.
బాగా జడ్డు బ్లాక్ అన్న, ఇది మంచి బ్లాక్, మంచి కలర్, మంచి కలర్.
అవును, జెడ్ బ్లాక్ కలర్లో ఉంది. మనకి పది నుంచి పన్నెండు రోజులు టైం పడుతుందని చెప్తున్నారు.
కిందన కూడా అట్టర్ క్వాలిటీ ఓ మాదిరిగా ఉండదన్న, ఓ మాదిరి అయిన క్వాలిటీ కాదు.
అవును
రొమ్ము నరాలు కానీ దాని నరాలు చూడన్న, ఇది అదంతా చెయ్యాలి.
అవును
ఇది ఉంది కదా, ఈ మడతలన్నీ చేసుకురావాలి, బాగా చేసుకురావాలి
అవును. ఓకే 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 నాలుగు రూములు కూడా సమానంగా ఉన్నాయి చూసుకోవచ్చు. వాటి మధ్య గ్యాప్లో ఉన్న కూడా మంచిగా ఉన్నాయి.
సమానంగానే. మంచి అట్టర్ క్వాలిటీ బాగా బాగా బాగుంటుంది.
అవును. ఓకే,
ఇది ఒక ఏడున్నర ఎనిమిది అవుతుంది.
ఏడున్నర ఎనిమిది లీటర్ల పాలు అయితే చెప్తున్నారు.
చూడక్కర్లేదు ఇంకా.
ఓకే
బాగా జడ్ బ్లాక్, ఇలా పట్టుకుంటే పడిపోతాయి అన్న రొమ్ములు, ఇలా పట్టుకుంటే పడిపోతాయి రొమ్ములు.
ఓకే ఓకే
కొనుక్కునేటప్పుడు రైతు కొనుక్కునేటప్పుడు నాలుగు రొమ్ములు వస్తున్నాయి లేదు చెక్ చేసుకోవాలా.
పాలు వస్తున్నాయా లేదా చూసుకోవాలి. ఓకే
పాలు రాకపోతే మళ్ళీ మనం దాన్ని వదిలేసి వేరే దాన్ని మార్చుకోవాలి.
అన్న దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఎన్నో ఈతలు ఉంది ఇది?
సెకండ్ అన్న, సెకండ్ మీకు తాడు లాక్టేషన్ అన్నది లేదు, తేలేదు.
సెకండ్. అన్నీ కూడా సెకండ్, అన్నీ కూడా సెకండే. ఓకే, అన్నీ రెండో ఈత గేదెలే. ఓకే,
తాడు లాక్టేషన్ మనం తెచ్చినా ఇబ్బంది అన్న, మనకి వెళ్ళట్లేదు.
ఇది మనకి ఎన్ని రోజులు టైం పడుతుందండి డెలివరీ అవ్వడానికి?
ఇది పది రోజులు పడుతుంది అన్న, పది రోజులు పడుతుంది.
పది రోజులు టైం పడుతుంది. అవునా?
ఇది జెడ్ బ్లాక్ అన్న, కింద అట్టర్ క్వాలిటీ కానీ దీని పొజిషన్ కానీ దీని
ఓకే, డెలివరీ అయితే ఎన్ని పాలు ఇవ్వచ్చు అందాదా ఇది డెలివరీ అయితే?
డెలివరీ అయితే ఇది ఒక తొమ్మిది అవుద్దన్న డెలివరీ అయితే.
తొమ్మిది. ఓకే ఓకే
దీని నడుం కానీ దీని పొజిషన్ కానీ బా చాలా బాగుంటుంది అన్న గేదె ఇది.
ఓకే ఓకే చూసుకోవచ్చు. హైట్ సైజ్ చూసుకోండి మీరు, కొమ్ములు చూసుకోవచ్చు.
మనం రైతుల దగ్గరే తిరిగి కొంటాం అన్న.
ఓకే, రైతుల దగ్గరే.
ఏంటంటే మరి రైతుల దగ్గర కొనపోతే మనం ఇబ్బంది పడిపోతాం అన్న.
ఓకే ఓకే
తీసే దంది చూశారు కదా దానా ఒకసారి తిని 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 సారీ, మన దగ్గర దానా ఏమి ఉండదు, కాకపోతే అదిగోండి ఉత్తి నీళ్ళు తవుడు కలిపి నీళ్ళు పెడతాం.
అవునా? ఓకే, తౌడు కలిపేసి వాటర్ అంతే ఇక.
నేను దానాలు పెట్టను, నా వల్ల దానా పెట్టడం అవ్వదు, నేను తవుడు కలిపి నీళ్లు పెడతాను.
ఓకే,
చూశారు కదా మీరు ఎలా తాగేస్తున్నాయో.
అవును అవును.
అది ముందలేత పూటకి పది పది లీటర్లు అవిదండి అవుతుంటే ఒకడు పాలు ఒక రోజు తీయకుండా ఏదో పని మీద ఉండిపోతే సడన్గా ఆ ఎఫెక్ట్ అంతా ఒక రొమ్ము మీద పడిపోయింది.
మీకు మూడు రూములేనా? ఓకే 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 అయితే ఇప్పుడు మూడు రొమ్ముల మీదనే పాలిస్తుంది.
పడిపోయి ఇప్పుడు మూడు రొమ్ముల మీద శివుడిది ప్రెగ్నెన్సీతో ఉందా, మూడు రొమ్ముల మీద కూడా పూటకి ఉదయం పది సాయంత్రం పది అవుద్ది.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ఎన్ని రోజుల టైం ఉందని ఇంకా డెలివరీ అవ్వడానికి? ఇది పది రోజులు.
పది రోజులు ఉంది.
ఓకే, పది రోజుల్లో డెలివరీ అయ్యేది ఇది. ఇది హైట్ సైజ్ చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోండి. మూడు రొమ్ములే ఉన్నాయి. ఇక మనకైతే హై మిల్కర్ అనే చెప్తున్నారు ఇక్కడైతే చెప్పడం, హెవీ క్వాలిటీ ఉందని చెప్తున్నారు.
తీసుకురా. హై మిల్క్ బాగా హెవీ క్వాలిటీ, బాగా మంచిది క్వాలిటీ, ఓ మాదిరైంది కాదన్న, బాగా మంచి క్వాలిటీ.
ఓకే చూసుకోవచ్చు.
చూడండి మీరే చూడండి తెలిసిపోద్ది కదా, మీరు చూడండి.
అలా
ఇగో
ఓకే, దీని అండర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఇంకా ఇంకా చేస్తుందా? ఇంకా ఇంకా చేస్తా.
ఇంకా చేయడం కదన్న, నడలేదు గేదె అసలు, నడి నడలేదు, ముందలేతకి నడలేకపోయింది ఇది ముందు.
ఓకే ఓకే ఆహా ఓకే. ఇది కూడా మనకి రైతుల దగ్గరే కొనుగోలు చేసారు.
ఇప్పుడు ఇప్పుడు ఇంకా ఎక్కువ ఇవ్వాలి పాలు, కాకపోతే ఒక రొమ్ము పోయింది కాబట్టి ఇప్పుడు మనం పది పదే అవుతుంది అని చెప్తున్నాం.
ఓకే
ఉదయం పది సాయంత్రం పది అవుతుంది.
ఓకే ఓకే.
దాని అట్టర్ క్వాలిటీ చూసే కదన్నా ఎలా ఉన్నా.
అవును అవును, టైం ఉంది ఇంకా పది రోజులు అయితే డెలివరీ అయ్యేది ఇది.
ఇంకా పది రోజులు టైం ఉంది ఇంకా.
హై మిల్కర్ అని చెప్తున్నారు ఇక్కడ. పాలు చెక్ చేసుకోండి, ప్రెగ్నెంట్ అంటే దారాలు రొమ్ములు చూసుకోండి మీరు, దారాలు వస్తున్నాయి లేదా అన్నీ జాగ్రత్త చెక్ చేసుకున్న తర్వాత రేటు మాట్లాడుకోవచ్చు.
దా తీసుకురా.
క్వాలిటీ బాగున్నాయి ఇక్కడ బఫెలోస్ అన్నీ కూడా మంచి క్వాలిటీ గల బఫెలోస్ అండి, చూసుకోవచ్చు మీరు ఒక్కొక్కటి.
ఎక్కడ ఉండవండి, ఎక్కడ కూడా దొరకవు ఈ quality.
అవును, Height size height size చాలా బాగున్నాయి అన్నీ కూడా.
సైజు ఆరు ఐదున్నర ఆరు అడుగులు దగ్గరలో ఉంటాయండి ప్రతిదీ సైజు.
అవును అవును. ఇక్కడ ఇంకో ఇంకొక buffalo తీసుకొస్తున్నారు, దీని డీటెయిల్స్ కూడా అడుగుదాం మనం.
తీసుకురా అమ్మ, దాన్ని కూడా తీసుకురా.
అన్న ఇది ఇది కూడా మనకి ఎన్ని పాలు ఇస్తుంది డెలివరీ అయితే? ఇంకెన్ని రోజులు టైం ఉంది ఇది?
ఇది ఇరవై రోజులు టైం ఉందన్న, ఇది ఇరవై రోజులు టైం ఉంది.
ఇంకా ట్వంటీ డేస్ అయితే టైం ఉందని చెప్తున్నారు ఇది. అన్న
ఇది ఒరిజినల్ కాదన్న, ఇప్పుడు చూపించినవి అన్నీ ఒక ఎత్తు, ఇది ఒక ఎత్తు.
ఓకే, ఇది ఓకే ఓకే
ఇది కొంచెం ఒక సెవెంటీ పర్సెంట్ murra కలుగుతుంది, థర్టీ పర్సెంట్ గ్రేడెడ్ ఉంటుంది.
ఓకే గ్రేడెడ్ ఉంటుంది. ఓకే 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 ఓకే
అన్నీ ఒరిజినల్ కాదన్న. ఇలా తీసుకురా, వెనక్కి తీసుకురా. అంటే ఇది నేను చెప్పి అమ్మొచ్చు, ఇది murra అది murra, చూసినవన్నీ murra, పట్టుకున్నదల్లా బంగారం, ఇవన్నీ ఎందుకు మనకే అని.
ఓకే
ఇది సెవెంటీ పర్సెంటే murra, ఒక thirty percent graded.
seventy okay okay graded. Okay.
అంటే మంచిదే గేది, ఎత్తుది పాలు ఎత్తుది, ఒక ఆరు ఆరున్నర ఏడు ఎత్తుది పాలు.
పాలు ఎన్ని ఇస్తుంది అందాది ఇది డెలివరీ అయితే? ఆరు. ఓకే, ఆరు.
పాలు గురించి కాదు, అంటే దాని క్వాలిటీ అది, అది గ్రేడెడ్ క్వాలిటీ కాబట్టి మనం చెప్పాలి.
ఓకే ఓకే అని చెప్పాలి. ఓకే, కొంచెం ఎదురుగా తీసుకో చూసుకోవచ్చు. అన్ని గేదెలకైతే ఇట్లనే డెలివరీ అయినాక ఇక వాళ్ళు అయితే వేరే మారుస్తారు. సరే అయితే అడుగుదాం అది కూడా.
రైతులు గమనించవలసింది ఏంటంటే, మీకు డైరీ ఫారాల్లోనే ఇంత గేదెని కొనమంటానంటే డైరీ ఫారాల్లో పాలు ఉంచరు,
ఓకే ఓకే తీసేస్తారు.
ఎవరో ఉంచుతారు, తక్కువ మంది, మనం ఉంచం. ఏంటంటే పాలు తీసి కొలిది పుడతా ఉంటాయి పాలు.
ఓకే ఓకే పాలు అయితే ఆపరు ఇక.
చూశారు కదా, మొత్తం రొమ్ములన్నీ పాలు తీసేసి ఉన్నాయి.
అవును అవును
మళ్ళీ సాయంత్రానికి ఫుల్ కట్ అవుతుంది.
ఓకే.
మనం పాలు తీసి చీవించి అమ్ముతాం. ఇప్పుడైతే ప్రజెంట్ మూడు రోజులు అవుతుంది, నాలుగు నాలుగు అవుతుంది పాలు, నాలుగే అవుతుంది.
జున్ను పాలు అయితే నాలుగు నాలుగు అవుతుంది.
ఒక ఏడు లీటర్లు మనం ఎవరికన్నా సరే ఒక ఏడు లీటర్లు గ్యారంటీ ఇవ్వడం జరుగుద్ది.
ఓకే. ఓకే, ఏడు లీటర్లు అయితే గ్యారంటీ ఇచ్చే గేదె పక్క.
ఏడు లీటర్లు పక్కా గ్యారంటీ మనం.
ఇది అయితే డెలివరీ అయింది కాబట్టి పాలు చెక్ చేసుకున్న తర్వాత తీసుకోవచ్చు ఎవరైనా రైతులు.
ఇదైతే రెండు పూట్ల పాలు చెక్ చేసుకోవచ్చు, ఇక్కడే ఉండొచ్చు, మన షెడ్ కాడ ఉండొచ్చు, భోజనం అన్నీ ఇక్కడే ఉన్నాయి.
పాలు చెక్ చేసుకోవచ్చు, ఉండడు. ఓకే ఓకే ఓకే
మీరు వండుకుంటానంటే గ్యాస్ కూడా ఉంది, గ్యాస్ పొయ్యి మొత్తం గిన్నెలన్నీ అక్కడే ఉన్నాయి.
ఓకే పోయి ఓకే
రూమ్ ఇస్తాం, ఏసీ రూమ్ ఉంది, పడుకోవచ్చు. రెండు రోజులు చెక్ చేసుకుని అప్పుడు ఫస్ట్ భజనే వద్దు నాకు, రెండు రోజులు పాలు చెక్ చేసుకున్న తర్వాత రెండు రోజులు పోయిన తర్వాత అప్పుడు బేరం ఆడుకుని నాకు వంద రూపాయలు భజాని ఇచ్చి తీసుకెళ్ళి మిగతా డబ్బులు అక్కడ ఇవ్వండి నాకు.
ఓకే
ఈ రోజు ఈరోజు కాదు, గత పది సంవత్సరాల నుంచి ఇదే చెప్పాను, ఇప్పుడు ఇదే చెప్తున్నానండి.
ఓకే
అది తీసుకురామా.
ఓకే. ఇంకొకటి buffalo తీసుకొస్తున్నారు, దీని గురించి కూడా ఇక్కడైతే చెక్ చేసుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. ఉండడానికి రూమ్ కూడా ఉంది, ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పారు. అన్న ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది బాగా చిన్న వయసు అన్నది, ఇది చిన్న వయసు, నాలుగు పళ్ళు వేసింది.
ఓకే, నాలుగు పళ్ళ మీద. అన్న ఇంకెన్ని రోజులు టైం ఉందండి డెలివరీ అవ్వడానికి ఇది?
దీనికి ఇంకొక పది రోజులు కానీ పదకొండు రోజులు కానీ, అంటే ఒక రోజు అటు ఇటులో ఉంటుంది కానీ బాగా మంచిదన్న, చాలా మంచిది.
ఓకే, పది నుంచి ఓకే పది నుంచి పదకొండు రోజులు టైం ఉందని చెప్తున్నారు.
ఆ కింద అట్టర్ క్వాలిటీ ఇంకా బాగా వస్తుంది, ఇప్పుడు ఇంకా పచ్చికాయ అది.
అన్న ఇంకా ఎన్ని లీటర్ల పాలు వస్తుంది అన్న ఇది అయితే?
ఇది ఒక ఏడు ఏడున్నర.
ఏడు పెట్టుకోవచ్చు.
ఎందుకన్నా ఊరికే ఎక్కువ చెప్పడం తక్కువ చెప్పడం, మన మనం రప్పించుకోవడానికి ఎక్కువ పాలు చెప్తాం.
ఓకే.
వచ్చిన తర్వాత ఇక్కడికి వాళ్ళకి ఏవో పాలు మనం చెప్పిన ఇవ్వలేదనుకో, రేపు పొద్దున్న పోద్ది, పేరు పోద్ది, పేరు పోయాక చేసేది ఏమీ లేదు మనం.
అవును అవునవును. ఓకే ఓకే.
ఎవరి డైరీ ఫారానికన్నా కొన్ని డైరీ ఫారాలు ఉన్నాయి, పేరు పోయిన తర్వాత ఏం చేసేది లేదు కదా మనం.
అవును
ఆ డైరీ ఫారాల పేర్లు మనకెందుకు కానీ చెప్తున్నాను.
అవును. ఓకే ఓకే.
సరే,
అన్నీ కూడా మనకి క్వాలిటీ గల బఫెలోస్ ఉన్నాయని చెప్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు, నాలుగు రూములు కూడా సమానంగా ఉన్నాయి. వాటి మధ్య గ్యాప్ కూడా చూసుకోండి మీరు. అన్ని అవగాహన అయితే వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అన్నీ కూడా క్వాలిటీ గల బఫెలోస్ అయితే మొత్తం కూడా పన్నెండు అయితే సుడి, ఒకటైతే పాలిచ్చే గేదె ఉందండి.
మూడు వందల అరవై ఐదు రోజులు మన దగ్గర గేదెలు ఉంటాయి. మీరు వచ్చి చూసుకోండి, మీకు నచ్చితేనే రెండు రోజులు ఉండి మీకు నచ్చితేనే తీసుకోండి, లేకపోతే తీసుకోవద్దు నా దగ్గర. తర్వాత నా గేదెని వీడియో తీసుకోండి, నా గేదె ఫోటో తీసుకోండి, ఇంకో డైరీ దగ్గరికి వెళ్ళండి. ఆ డైరీ దగ్గరికి వెళ్ళిన తర్వాత నా గేదెలు ఆ గేదెలు కంపేర్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ గేదె ఆ గేదె వేరే తెలిసిన వాళ్ళ దగ్గరికి మీకు చూపించుకోండి. వాళ్ళ మీద నా గేదె మంచిది, ఒక పదివేలు తక్కువ, వాళ్ళ పదివేలు ఎక్స్ట్రా చెప్పారనుకోండి, నేను నా దగ్గర నేను పదివేలు ఎక్స్ట్రా చెప్పాను అనుకోండి, వాళ్ళు లక్షకి ఇస్తున్నారనుకో, నేను తొంభై వేలకి ఇస్తాను. అందరి మీద పదివేలు తగ్గించి ఇస్తాను నేను.
ఓకే
డైరెక్ట్ రండి, అయినా బోకర్తో వచ్చినా పర్లేదు, ఎవరితో వచ్చినా పర్లేదు, మీరు రండి. వచ్చి మట్టుకి కంపల్సరీగా కంపేర్ చేసుకోండి. ఆ గేదెని ఈ గేదెని రెండు గేదెలను కంపేర్ చేసుకోండి. వచ్చిన వాళ్ళు ఒక డైరీయే కాదు, ఇప్పుడు నా దగ్గరికి వచ్చారు, నా డైరీలోనే కొనమని నేను అంటలేదు. నా డైరీలో కొనకపోయినా పర్లేదు, నా దగ్గర తీసుకోకపోయినా పర్లేదు, నా నెంబర్ ఫీడ్ చేసుకుని ఉంచుకోండి. ఎందుకు చెప్తున్నానంటే మీకు రేపొద్దున్న ఈ గేదెలు కొన్నా ఇంకో డైరీలో ఇంకో డైరీలో గేదెలు కొన్నా మీకు ఏమైనా ప్రాబ్లం వస్తే వాళ్ళు సజెషన్ ఇవ్వరు. నేను చెప్తానండి మీకు, అంటే ఆ గేదె ఎందుకు పాలు అవ్వట్లేదు, ఆ గేదె ఎందుకు మై అవుతుంది, ఆ గేదె రొమ్ము ఎందుకు ఫాల్ట్ ఉంది, నేను చెప్తాను మీకు. నా నెంబరు మీరు ఫీడ్ చేసుకోండి, స్క్రీన్ మీద ఉంటుంది, మన నరేష్ గారు దగ్గర ఉంటుంది నెంబరు, ఆయన స్క్రీన్ మీద వేస్తారు. cbnews లో ఇప్పుడు నుంచి కదండి, నేను గత పన్నెండు పదమూడు ఏళ్ళ నుంచి ఎంతనే ఉన్నాను, వస్తానే ఉన్నాయి. ఏనాడు కూడా మనకి మనం పెట్టిన వీడియో ప్రతి ఒక్కరు కూడా నాలుగు లక్షల ఐదు లక్షల మంది చూడడం జరుగుతుందండి. మనం ఏ వీడియో పెట్టినా, షెడ్ గురించి పెట్టినా అలా చూశారండి, రెండు ఛానల్లో పెట్టాను, రెండు ఛానల్లో అలా చూశారు. చూడండి, ప్రతి ఒక్కరు చూసిన తర్వాత మీకు నచ్చితేనే తీసుకోండి. ఇటువంటి ఇబ్బంది కానీ ఏ తప్పుడు ప్రాసెస్ కానీ ఇక్కడ ఉండదు, మోసం మాయ ఏం ఉండవు. మీరు కూర్చోండి, రెండు రోజులు ఉండండి, తీసుకుని వెళ్ళండి. డబ్బులు కూడా ఇక్కడ సగం ఇవ్వండి. మీరు గేదెను చూసుకున్న తర్వాత సగం ఇవ్వండి, దా అంటే డబ్బు మొత్తం తెచ్చుకోకండి, అంటే ఇబ్బంది అవుతుంది కదా. ఒక పదివేలో ఇరవై వేలో భజనాలు ఇవ్వండి మనకి, మీకు నచ్చితేనే. ఇచ్చిన తర్వాత ఈ తీసుకెళ్ళి మా ఆటో ఉంటుంది, మా ఆటోలో తీసుకెళ్ళి మిగతా డబ్బులు ఇచ్చేయండి. అక్కడ మీకు దిగేదాకా అంటే మీకు కొంతమందికి నమ్మకం ఉండదు కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు నాకేంటంటే ఖాతాలండి అన్నీ, వచ్చిన వాళ్ళే పోయిన సంవత్సరం కొన్నవాళ్ళు ఈ సంవత్సరం వస్తారు. అలా నా ఖాతాలండి, ఒకళ్ళు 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 ఖాతాలు, రెండోది ఏమి ఉండదండి నాకు. మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాను, రాజమండ్రి దగ్గర మర్రిపాక గ్రామం అండి, తూర్పుగోదావరి జిల్లా మర్రిపాక గ్రామం, జగ్గంపేట మండలం అండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.